హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ అందరూ కూడా వరలక్ష్మి పూజలు చేసి బాగా అలసిపోయి ఉంటారు కదా, సో రెస్ట్ తీసుకుంటూ ఈ వీడియోని వాచ్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినారంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో నేనైతే నిన్న చింతపండు పులుసుది ఇన్స్టెంట్గా చేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకునే రెసిపీని చూపించాను కదండి. సో అది ఇప్పుడు కరెక్ట్ మెజర్మెంట్స్తో నేను మీకు చూపించబోతున్నాను అనమాట. సో నేనైతే ఇక్కడ ఒక వేయింగ్ మిషన్ తీసుకొని ఇక్కడ చింతపండుని వేయి చేసుకుంటున్నాను అండి. అండ్ నేనైతే ఇక్కడ చింతపండుని ఒక 100 గ్రామ్స్ని తీసుకుంటున్నాను అనమాట. సో మనకి ఎప్పుడైనా ఏంటంటే ప్రసాదాలకి చేసుకునేటప్పుడు రుచి చూడకుండా మనం ప్రిపేర్ చేసుకొని పర్ఫెక్ట్ టేస్ట్ రావాలి అంటే, కరెక్ట్గా సాల్ట్ కూడా సరిపోవాలి అంటే ఇలా చేసుకుంటే ఖచ్చితంగా సరిపోతుందండి. సో నేనైతే ఇక్కడ కరెక్ట్గా 100 గ్రామ్స్ అనేది చింతపండుని తీసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఇలాగా 100 గ్రామ్స్ వెయిట్ చేసుకున్న తర్వాత దీన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి కొంచెం పై పైన డస్ట్ అంతా పోయేలాగా మనం క్లీన్ చేసేసుకోవాలండి. సో ఒకసారి బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాత చక్కగా వాటర్ని యాడ్ చేసేసుకొని మనం ఒక అరగంట కానీ లేదంటే ఒక గంట సేపు కానీ ఇలాగా సోక్ చేసేసుకోవాలండి. సో ఇప్పుడు మనం ఇది సోక్ చేసేసేలోపు మనం దీనికి కొంచెం ఇంగ్రీడియంట్స్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక కడాయిని పెట్టేసేసుకొని 2 స్పూన్లు పచ్చిపప్పుని యాడ్ చేసేసుకోవాలండి. సో మనం ఈ కొంచెం ఇంగ్రీడియంట్స్ మనం యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి చింతపండు పులిహోరకి చాలా మంచి ఫ్లేవర్ అలానే టేస్ట్ కూడా బాగా వస్తుందండి. సో అలానే కొంచెం ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక హాఫ్ స్పూన్ మెంతులు, దాంతోపాటు ఒక హాఫ్ స్పూను మిరియాలను కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో ఇవన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. అలానే మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో మనకి చూసారా ఇలాగా రెడ్డిష్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ నువ్వుల్ని కూడా యాడ్ చేసేసుకొని ఇవి కూడా జస్ట్ ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా నువ్వులు కూడా వేగిపోయిన తర్వాత ఇందులోనే కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలండి. సో ఇవన్నీ కూడా చక్కగా వేయించుకున్నామంటే మనం ప్రిపేర్ చేసే పులుసులో చాలా మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి ట్రై చేస్తే మీకే నచ్చుతుంది. అండ్ అలానే ఎప్పుడు కూడా ఇలానే ట్రై చేసుకోవడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారనమాట. సో మనం వేయించుకునే అన్నీ కూడా బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా బ్లెండర్లో వేసేసుకొని వీటన్నిటిని కూడా పౌడర్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇది గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చింతపండుని నానబెట్టుకొని ఉంచుకున్నాం కదండి. సో అది మొత్తం కూడా ఇలాగా గుజ్జులాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని ఇలా బాగా స్క్వీజ్ చేసేసుకొని ఒక కడాయి తీసేసుకొని ఏదన్నా ఇలాగా నెట్ తీసేసుకొని అందులోనే డైరెక్ట్గా మనం ఇలాగా పులుసుని పిండేసుకున్నామంటే మనకి ఎక్కువ గిన్నెలు కూడా అవ్వకుండా ఉంటాయండి. సో ఇలాగ డైరెక్ట్గా ఇలాగ మొత్తం కూడా పిండేసిన తర్వాత ఇంకా ఏదన్నా కొంచెం మీకు ఉన్నట్టుగా అనిపిస్తే కొంచెం వాటర్ని ఇందులోనే యాడ్ చేసేసి మీరు డైరెక్ట్గా దానిలోనే చేసేసుకోవచ్చండి. సో ఇలాగ గట్టిగా మొత్తం కూడా మనం స్క్వీజ్ చేసేసుకుంటే చక్కగా ఈజీగా అయిపోతుంది, అలానే త్వరగా కూడా అయిపోతుందండి. సో ఇప్పుడు మనకి ఇలాగా ఇందులో ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులోనే ఒక 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్నామంటే అడుగంటకుండా చక్కగా వచ్చేస్తుందండి. ఇలాగా ఆయిల్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం 100 గ్రామ్స్ తీసుకున్నాం కాబట్టి చింతపండుని ఇలాగా 2 స్పూన్స్తో నేను కల్లుప్పుని యాడ్ చేసేస్తున్నానండి. సో ఇదైతే కరెక్ట్గా నాకు సరిపోయిందండి. సో మీకు ఇన్ కేస్ ఎక్కువ మెంబర్స్ ఉన్నారు, మాకు ఎక్కువగా చేసుకోవాలి అనిపిస్తే కనుక 1 కేజీ చింతపండుకి గిద్దన్నర ఉప్పు, అంటే మనం చిన్న గ్లాస్ టీ తీసుకుంటాం కదండి, సో ఆ గ్లాస్తో ఒక 1.5 గ్లాస్ని సాల్ట్ని యాడ్ చేసేసుకుంటే మీకు కరెక్ట్గా మెజర్ సరిపోతుందండి. అలానే చాలా కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకొని మనం ఇలాగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా చక్కగా మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. అండ్ మనకి ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు ఇది ఒక పక్కన పెట్టేసేసుకొని మనం ఇంకో ప్యాన్ పెట్టేసేసుకొని స్టవ్ పైన కొంచెం హీట్ చేసుకొని ఇందులోకి ఒక 1 కప్పు ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. సో ఒక 1 కప్పు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇది కొంచెం వేడి చేసుకున్న తర్వాత 1 కప్పు శనగిత్తనాలని ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. సో ఇలాగా వేరుశెనగ గుండ్లని బాగా చక్కగా వేయించుకొని పెట్టుకోవాలండి. సో ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకే తాలింపును కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, అలానే కొంచెం మినపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ మనం ఇది స్టోర్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగా యాడ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ అలానే కొంచెం కరివేపాకు, అలానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇలాగా కొంచెం మనం వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న చింతపండు పులుసులోకి వీటన్నిటిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలాగా చింతపండు పులుసులోకి వీటన్నిటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు వీటన్నిటిని కూడా బాగా కంబైన్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనకి చక్కగా ఆ ఆయిల్ కూడా ఆ పులుసులోకి చక్కగా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. సో ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం చక్కగా కంబైన్ చేసుకుంటూ ఉంచుకోవాలి. అండ్ మనం ఇలాగ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే గ్లాస్ జార్లో కానీ లేదంటే ప్లాస్టిక్ జార్లో కానీ ఇలాగ చక్కగా స్టోర్ చేసుకొని ఉంచుకుంటే పండగ ఏదైనా కూడా చక్కగా మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా అప్పటికప్పుడు రైస్ ఒక్కటి వండుకొని ఇలా కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చింతపండు పులుసుని ఇలా జస్ట్ ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేసేసుకొని కలుపుకున్నామంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. అలానే ఇది ఒక 6 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసేసుకొని ఉంచుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే అస్సలు చేంజ్ అవ్వదండి. సో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఈసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.